Welcome to A nine T V. పాలన చేతకానిది వైఎస్ జగన్మోహన్ రెడ్డికేనని, అందుకే అతని పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చి ఇంటికి పంపారని జనసేన పార్టీ ఉమ్మడి ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ ధ్వజమెత్తారు. ఒంగోలులోని రవిప్రియమాల్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ ఏడు నెలల ఎన్డీఏ కూటమి పాలనలో చేసిన అభివృద్ధి పనులు వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి కనిపించడం లేదా అని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన మాటకు కట్టుబడి వృద్ధాప్య పింఛన్లను మూడు వేల నుంచి నాలుగు వేల వరకు, అలాగే వికలాంగుల పింఛన్, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల పింఛన్లను పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదని పేర్కొన్నారు. జనసేన పార్టీ నాయకులు రవిప్రియమాల్ అధినేత కంది రవిశంకర్ మాట్లాడుతూ రాజకీయాలు వ్యక్తిగత విమర్శలకు తావివ్వకూడదన్నారు. విధానపరమైన నిర్ణయాలపై, ఆచరణలపైన మాత్రమే విమర్శలు చేయాలన్నారు. కూటమి ప్రభుత్వానికి అత్యధిక సీట్లు రావడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర అన్నారు. నేడు దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వైపు చూస్తోందన్నారు. కేవలం ఏడు నెలల పాలనలోని రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందడంతో పాటుగా కేంద్రం నుండి అత్యధిక నిధులు రాబట్టడంలో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. ఇప్పటికైనా వైసీపీ నేతలు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై విమర్శలు మానుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు చిట్టెం ప్రసాద్, కాసాని వాసు, ముత్యాల కళ్యాణ్, పిల్లి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు జిల్లాగా ఆవిర్భావం జరిగినటువంటి రోజు ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున. అలాగే ఒక త్రీ డేస్ క్రితం వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎన్డీఏ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నారు. చంద్రబాబు గారు చేతకాకపోతే పాలన నుంచి దిగిపోమంటున్నారు ఆయన. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పాలన చేతకాక రాష్ట్రంలో ఇష్టానుసారంగా పాలన చేస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంటికి పంపించినటువంటి రోజులు ఇంకా ఆయన మర్చిపోలేదట్టుంది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం అంత సంవత్సరానికి ఐదేళ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రాష్ట్రం వెనుకబడి సర్వనాశనం అయిపోతే ఈరోజు గాడిలో పెట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకొచ్చింది. ప్రజలందరూ కూడా గ్రహించారు రాష్ట్రం ఎంత వెనక్కిపోయింది, రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రానికి నిధులు రావట్లేదు, ఎందుకంటే కేసుల భయంతో కేంద్ర ప్రభుత్వాన్ని అడగటానికి కూడా భయపడినటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఆ రోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎక్కడ కూడా ఎటువంటి ఒక ప్రాజెక్టుకి కానీ ఎక్కడ నిధులు లేనటువంటి పరిస్థితులు. ఇరవై నాలుగు ఎన్నికలకి ప్రజలందరూ ఒకే మాట మీద ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు పలికి Telugu Desam party, Janasena party, B J P party మూడు పార్టీలకి ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకోబడ్డారు. అందుకే ఇంతటి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీలు వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయింది. ఈ ఏడు నెలల పాలనలో ఏమీ చేయలేదంటున్నారు. మరి శివప్రసాద్ రెడ్డి గారికి కనపడుతున్నాయా లేవా అని మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వం ఎక్కినప్పుడు మూడు వేలు పెన్షన్ చేస్తానంటే అవి చిన్నగా మీరు రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టి పెంచారు. కానీ ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తానన్నాము. గడిచినటువంటి ఆగిపోయినటువంటి రెండు నెలలు కూడా కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తాన్నాం. అలాగే ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏడు వేలు స్వయంగా ఇళ్ళకెళ్ళి పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు వాలంటీర్లు పెట్టారు.
నేను నా మీడియా మిత్రులందరికీ ఈరోజు ప్రకాశం జిల్లా ఏర్పడిన రోజు మనందరం చాలా సంతోషమైన రోజు. ఈరోజు పెద్దలు షేక్ రియాజ్ గారు కొన్ని అంశాల గురించి మాట్లాడారు. గత జరిగిన మూడు నాలుగు రోజుల కిందట జరిగిన ఇష్యూస్ గురించి మనం ఒకటి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక పద్ధతి ప్రకారం, ఒక ఆలోచన ప్రకారం, విధి విధానం ప్రకారం మాట్లాడితే ఎప్పుడు ఎవరు దేనిని విమర్శించరు. వ్యక్తుల్ని విమర్శించే ముందు అందరం మనం ఏందని చూసుకోవాలి. ఈరోజు భారతదేశమే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఎవరు అతను ఎవరు అతను అతనే గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి సాయి ప్రతి ఒక్కరు ఎందుకు చూస్తున్నారంటే నిజాయితీ, ఆయన డెడికేట్నెస్, పట్టుదల, దీక్ష ఇవన్నీ ఉన్నాయి. అలాంటి వ్యక్తిని మనము ఎప్పుడైనా సరే ఒక ఒక వ్యక్తి అతనికన్నా మన తక్కువ ఉన్న స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇవ్వడం అనేది తప్పు. పెద్దవాళ్ళు ఎప్పుడు గౌరవంగానే ఉంటారు. అందరి పెద్దవాళ్ళు ఎప్పుడు మన గౌరవంగా ఉన్నప్పుడు వాళ్ళు మన గౌరవంగా మాట్లాడటం అని కాదు, విధి విధానాలు ఉంటే మాట్లాడుకోవచ్చు. నీకు నచ్చకపోతే ఏదైనా చెప్పుకోవచ్చు. పార్టీ విధంగా ఏమున్నా సరే తప్పు ఉంటే గవర్నమెంట్ విధంగా మాట్లాడచ్చు. ఈరోజు కూటమి గవర్నమెంట్ ఎంత ఎన్డీఏ కూటమి ఎంత బలంగా ఉందంటే ఈరోజు భారతదేశంలోనే ప్రకాశం మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. మన మెజార్టీ అనేది ఇండియా వేడిగా ఉపయోగపడుతుంది. ఈ అందరికీ ఉండటం వలన మన పవన్ కళ్యాణ్ గారికి ఈ కూటమిని కలిపిన ఘనత ఆయన ఒక్కరికే ఉంది. ఆయన ఒక శక్తి, ఆయన ఆలోచన పరుడు, ఆయన ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసు. అలాంటి వ్యక్తిని మనం గబక్కనే విమర్శించి మాట్లాడకూడదు. ఈ కూటమి అనేది ఎంత బలంగా ఉందంటే ఈ రోజు రాబోయే ఏడు నెలల్లో ఎంతో అనుకూలంగా ఎన్నో రోడ్లు కానీ ఇది కానీ పంచాయతీరాజులో ఎంత ముందుకు తీసుకెళ్లారంటే పంచాయతీరాజు ఇన్ని పనులు చేయొచ్చా అనే ఆలోచన పంచాయతీలో ఉండే పెద్దలకి, చెట్టు కింద కూర్చునే పెద్దలందరికీ అర్థమైంది. అమ్మో, ఈయన పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్ప వ్యక్తి, ఇన్ని రకాలు చేస్తున్నారు. ఒక్కసారిగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇచ్చిన డబ్బుల్ని చూసి బిత్తరపోయారు. భారతదేశంలో ఒక పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇంత చేయొచ్చా అని. ఇలాంటి చేసే వ్యక్తిని మనం అనవసరంగా స్టేటస్ లేకుండా ఒక వ్యక్తిని విమర్శించడం అనేది పెద్దలు అందరూ గౌరవంగా ఆ విజ్ఞత వదిలేస్తున్నాం మేము. కానీ ఒకటండి, కాపులు అనేది పవన్ కళ్యాణ్ గారు అందరినీ దగ్గరికి తీసుకునే వ్యక్తి. అతను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అతను కలిసి ఎన్డీఏని తో పాటు కలిసి ఈ పార్టీని ఎదగడానికి ఎంతో కష్టపడుతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆశయాలన్నీ, ఆయన సినిమాలన్నీ, ఆయన ఇష్టమైంది సినిమాలు కూడా పక్కన పెట్టి ఈరోజు పంచాయతీరాజ్ తీసుకొని దానికోసం నెక్స్ట్ జిల్లా వారీగా తిరగడానికి కూడా రెడీ అయ్యి ఇరవై ఆరు జిల్లాలు తిరుగుతానికి ప్రతి ఒక్కరు ఇంకా నియోజకవర్గాలు కూడా తిరగడానికి ఆయన ఆలోచిస్తున్నారండి. ఎప్పుడు షేక్ రియాజ్ గారు పన్నెండు సంవత్సరాలతో పాటు ఆయనతో పాటు నడిచి కష్టపడి ప్రతి ఒక్కటి ఉండి మంచి చెడు, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారే ఒక మీటింగ్ లో ఆయన చెప్పారు, నాతో పాటు నాలుగు స్తంభాల్లాగా రియాజ్ గారు ఉన్నారని. ఎందుకంటే ఒక మనిషి ఒక మనిషి గురించి చెప్పారంటే అది మామూలుగా రాదండి. ఆ కష్టం అనేది పడినప్పుడు, ఆ కష్ట నష్టాలు పక్క నుండి పడినప్పుడు వచ్చింది. అలాంటి వ్యక్తులు ఎంతో ఉండబట్టి ఈరోజు జనసేనని ఒక లెవెల్ ఉమ్మడిగా ప్రతి ఒక్కటి. కానీ ప్రకాశం జిల్లాలో ఉన్న చాలా మంది పెద్దలు ఉన్నారు. ఈరోజు కాపులు అని గురించి మనం మాట్లాడుతున్నారు, కానీ కాపులు అనే వ్యక్తులు గురించి కాదు. ఈ రోజు ఎన్డీఏ కూటమి ముందు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు. ఈ డెవలప్మెంట్ గురించి కూర్చొని తర్వాత అయిన తర్వాత ఎవరైనా మన ఇల్లు, కొత్త ఇల్లు మనం చేస్తాం, లేదా ఈ రెంట్కి తీసుకొని చేస్తాం, చేరిన ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని సెటిల్ అయిన తర్వాత ఆ రోజు కూర్చొని మన ఇంటికి మనం తినడానికి ఆలోచిస్తాం. కానీ ఇంట్లో వెళ్ళంగానే నువ్వు శుభ్రం చేయకుండా మనం ఆలోచిస్తాము. అట్లే గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలండి, ఇంతవరకు ఇంకా ఏం కాలా, తొమ్మిది నెలల వరకు కంప్లీట్ కాలా. అంటే ఒక బిడ్డ పుట్టడానికి తొమ్మిది నెలలు అయింది. ఆ ఏడు నెలలు అయిన తర్వాత కూర్చొని నాలుగు నెలల్లో కూర్చొని అన్ని రకాల ఇవ్వాల్సిన ప్రతి ఒక్క డివిజన్కి ప్రతి ఒక్క కులాన్ని దగ్గర తీసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ కూటమికి ఉంది, వాళ్ళందరూ చేయాలని చెప్పి ఆలోచన విధానంతో ఉన్నారు. ఈ రోజు ఎంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఎంతో ఆలోచన పరుడండి. ఆయన ఎంతో డెడికేటెడ్నెస్ గా, ఎంతో పద్ధతిగా, ఎంతో ఆలోచనతో ఉన్నారండి. అండ్ నెక్స్ట్ లోకేష్ గారు, ఇలా ముగ్గురు కలిసి పవన్ కళ్యాణ్ కలిసి ఒక కూటమితో ఉంటే భారతదేశంలో ఉన్న ఎన్డీఏ కూటమితో కంటే ఇక్కడ ఉన్న ఈ ముగ్గురు కూటమి అనేది ఎంతో వినయంగా, ఎంతో పద్ధతిగా ఉందండి. ఆలోచన విధానం అనేది మనిషి ప్రతి ఒక్కళ్ళు మరి వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడు గారు, గౌరవ షేక్ రియాజ్ గారు చెప్పినట్లు ఆయన అందరికీ దత్తపుత్రులాగా ఆయన ఎప్పుడూ ఒక వ్యక్తి విజ్ఞత గల వ్యక్తి అండి. ఆయన మనం విమర్శించడం అనేది పెద్దలు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, చిన్నవాళ్ళు పెద్దలైనా అది మంచి పద్ధతి కాదు. మనం ఆ ఒక్క వర్డ్ వల్లే ఈ రోజు ఇన్ని సీట్లు వచ్చినాయని సంగతి అందరూ అంటున్నారు. అది కూడా నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఈ అలాంటి మాటలు మనం మాట్లాడటం కంటే అందరూ కలిసి మీ ఇంకొకసారి ఆలోచించాలని, అన్న మాట వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు వచ్చిన అందరికీ thank you very much.